మనకి ఏదైనా జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తీసుకుంటే ఆ ప్రిస్క్రిప్షన్ని చూసి మెడికల్ షాప్ వాడు మందులు ఇస్తాడు. మరి మనం ఇంట్లోనే ఉండి మనకు కావాల్సిన మందులు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? దానికున్న సొల్యూషన్స్లో ఒకటి ఆన్లైన్లో మందుల్ని ఆర్డర్ పెట్టడం. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, BP, sugar, cholesterol, heart problem, kidney problem ఇలా ఎన్నో జబ్బుల వలన రోజు మందులు వేసుకుంటూ ఉంటారు. వారిలో కొంతమందికి ప్రతి నెలా బయటికి వెళ్ళి మందులు తెచ్చుకునే వీలు ఉండకపోవచ్చు. ఒకవేళ వెళ్ళాలనుకున్నా ఆటోలో వెళ్ళాలి. అలాగే వీళ్ళు ప్రతి 2 లేదా 3 నెలలకి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు రాయించుకుంటూ ఉంటారు. ఆ మందుల్ని అదే హాస్పిటల్లో కొనాలి అంటే డిస్కౌంట్ ఉండదు, ఎంఆర్పి ధరకి మాత్రమే అమ్ముతారు. వీటన్నిటికీ పరిష్కారమే ఆన్లైన్లో మందులు కొనటం. మనం ఫ్లిప్కార్ట్, అమెజాన్ వంటి ఆన్లైన్ స్టోర్స్లో బట్టల దగ్గర నుండి పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వరకు చాలా ఐటమ్స్ని కొంటూ ఉంటాము. సేమ్ ఇలాగే మనం మందుల్ని కూడా ఆన్లైన్లో కొనవచ్చు. అది ఎలాగో చూద్దాం. దీనికి మనకు కావాల్సింది Android smart phone, Google Play Store app మరియు doctor's prescription. Google Play Store యాప్లో మనకి కొన్ని ఆన్లైన్ ఫార్మసీ యాప్స్ ఉన్నాయి. అందులో బాగా పాపులర్ అయిన కొన్ని యాప్స్ని చూద్దాం. Netmeds, pharmeasy, medlife, medplus, 1mg. ఈ యాప్స్ని మీరు ఇన్స్టాల్ చేసుకొని మీకు కావాల్సిన మందుల్ని సెలెక్ట్ చేసి మీ దగ్గర ఉన్న మందుల ప్రిస్క్రిప్షన్ని అప్లోడ్ చేసి మందుల్ని కొనవచ్చు. డబ్బుల్ని ఆన్లైన్లో కట్టవచ్చు లేదా డెలివరీ బాయ్కి క్యాష్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఈ యాప్స్లో మనకి 20% నుండి 40% వరకు డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరం లేని మందులు అంటే విటమిన్ ట్యాబ్లెట్స్ వంటి వాటికి మనం ప్రిస్క్రిప్షన్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మన దగ్గర ప్రిస్క్రిప్షన్ లేనట్లయితే వీళ్ళే మనకి డాక్టర్ గారితో ఫోన్లో మాట్లాడించి మన ఆర్డర్ని అప్రూవ్ చేస్తారు. ఈ యాప్స్ ద్వారా మందుల్ని ఎలా కొనాలి అనేది నేను ఒక శాంపుల్ వీడియో ద్వారా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా మీ ఫోన్లో ఉన్న గూగుల్ ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి netmeds అని టైప్ చేయండి. NETMEDS అని టైప్ చేసి ఎంటర్ చేస్తే మీకు netmeds యాప్ వస్తుంది. ఆ యాప్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. తర్వాత మీ మొబైల్ నంబర్ని ఎంటర్ చేయండి.
మీకు కావాల్సిన మెడిసిన్ని సెర్చ్ చేయండి. మెడిసిన్ని కార్ట్లోకి యాడ్ చేయండి. కార్ట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత అప్లై ప్రోమో కోడ్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మనకి ఈ యాప్లో ఉన్నటువంటి ఆఫర్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. మనకి నచ్చిన ఆఫర్ని మనం సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అవ్వచ్చు. ప్రొసీడ్ అయిన తర్వాత మనకి ప్రిస్క్రిప్షన్ని అప్లోడ్ చేయమని చూపిస్తుంది. మీరు అప్లోడ్ చేసేటటువంటి ప్రిస్క్రిప్షన్లో డాక్టర్ పేరు మరియు హాస్పిటల్ పేరు, డాక్టర్ రిజిస్ట్రేషన్ నంబర్ డీటెయిల్స్, అలాగే మందుల డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉండేలాగా చూసుకోవాలి. మన దగ్గర ప్రిస్క్రిప్షన్ లేనట్లయితే మనం ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయొచ్చు. అలా క్లిక్ చేసినట్టయితే మనకి 2 లేదా 4 గంటల్లో డాక్టర్ నుంచి కాల్ వస్తుంది. 9 AM నుంచి 9 PM లోపు మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంటుంది. మనకు కావాల్సిన మందుల్ని డాక్టర్కి చెప్పినట్లయితే ఆ డాక్టర్ మనకు కావాల్సిన ప్రిస్క్రిప్షన్ని డైరెక్ట్గా ఫార్మసిస్ట్కి పంపిస్తాడు. పేమెంట్కి వీళ్ళు డిఫరెంట్ ఆప్షన్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు. Amazon Pay, Paytm, PhonePe, net banking, credit card and debit card, Google Pay and cash on delivery option కూడా ఉంది.
సో ఈ విధంగా ఈ ఆన్లైన్ ఫార్మసీ యాప్స్ని ఉపయోగించి మీకు కావలసిన మందుల్ని మీరు ఇంట్లో నుంచే ఆర్డర్ పెట్టుకోవచ్చు.